ఎందుకురా?
వీడియో
కదా నేను బొట్టు కొడుకు
తీ.
అయిపోయిందా?
బ్రదర్ పక్కన బ్రదర్.
అలా.
ఏ కాదు.
అమ్మోళ్ళ ఇల్లు కూడా ఘోరమే.
ఆ ఇల్లు ఆడది.
అదిగో వరుస్తా ఉంటుంది ఆ ఇల్లు అయితే. ఏ ఒక్క రొంత కూడా లేదు ఆ ఇంట్లో. స్థలం. ఈ రెండు ఇళ్ళను మా అమ్మోళ్ళ ఇల్లు, మా అమ్మోళ్ళ ఇల్లు అక్కడ ఉంది.
మాట్లాడతా నువ్వా?
ఆడా ఏమని మాట్లాడాలి?
అదే వర్షం వల్ల
ఎంతమంది తీసుకుపోయారా మీ నుంచా?
ఆ?
మీ నుంచి ఎంతమంది తీసుకుపోయారా?
ఒక సుమారు ఒక పది మందిని తీసుకెళ్ళారు సార్. ఆ. ఒక పది మందిని తీసుకెళ్ళారు. ఇక్కడ మూడు ఇళ్ళు అయితే అనివార్యంగా ఉన్నాయి. ఆ? ఆ మూడు ఇళ్ళల్లో వాళ్ళు ఇళ్ళల్లో కూడా లేరు.
ఓకే,
ఈ పక్కన మా ఇళ్ళల్లోకి వచ్చి కూర్చోన్నారు. ఆ? వాళ్ళది మరి ఘోరంగా ఉంది. అదిగో ఆ ఇల్లు, ఈ ఇల్లు, ఈ ఇల్లు, మూడు ఇళ్ళు మరి అనివార్యంగా ఉన్నాయి.
నీళ్ళు వచ్చేసి నీళ్ళు వచ్చేసాయి బాగా.
ఆ నీళ్ళు వచ్చేసి ఉన్నాయి.
అవును, ఎవరన్నా అధికారులు వచ్చారా మీ దగ్గరికి?
ఎవరు రాలేదు సార్. ఇప్పుడు ఈ సార్లే వచ్చారు ఇప్పుడు.
విఆర్ఓ విఆర్ఓ గారు వాళ్ళు
ఆ, ఆ, వాళ్ళు వచ్చారు సార్ ఇప్పుడు. అది
స్థానిక నాయకులు వెంకీ అన్న,
నాయకులు గీకులు ఎవరు రాలేదు సార్.
ఇప్పుడు వచ్చే
ఇప్పుడు ఆ స్వామి ఉన్నాడు కదా, ఏరుకుల స్వామి, ప్రతాప స్వామి, ఆ స్వామి తిరుగుతున్నా ఇప్పుడు. ఆ స్వామిది ఆటో.
వెంకీ వెంకీ వచ్చాడు కదా అబ్బాయి, కొడవలూరు అబ్బాయి చెప్పు.
ఆ, ఆ స్వామి ఎవరు నాది, ఆ వెంకయ్య ఏమో తెలియదు నాకు.
వెంకీ నాయకుడు
ఆ స్వామి మటుకు వచ్చున్నాడు ఇక్కడ. అది ఆ మూడేళ్లలో జనం ఇళ్లల్లో లేరు, మా ఇంట్లో ఉండారు, పక్కన ఇళ్లల్లో ఉండారు. ఆ, ఈ మూడిళ్ళు అయితే మునిగిపోయేటట్టు. ఆ మూడిళ్ళు డేంజరు. ఇక్కడ మమ్మల్ని చూసేదానికి ఇప్పుడు మీరు వచ్చారు, ఆ యువరావు సార్ వచ్చారు, ఇంకోసారి వచ్చి ఆ ఎంపీ సార్ వచ్చారు. ఇంతవరకు వచ్చి ఇప్పుడు మమ్మల్ని ఆ పది మందిని తీసుకెళ్తున్నారు. అది సార్.
ఎక్కడ మీకు ఎక్కడికి తీసుకెళ్తారు పునరావాస కేంద్రం?
స్వామినా ఒక బడి కాడికి తీసుకెళ్తారా, హై స్కూల్ కాడికి.
ఓకే, అక్కడి నుంచి
పెట్టేస్తా.
కూర్చోండి. ఏమే సాగు కాదు, మీ చేతిలో ఉండేది.
చేతిలో ఉండేది బొమ్మ ఉంది, కనపడదు కనపడదు.
ఇదిగో జగనన్నది ఉన్నది. అంతే.
ఆపేసి.
సంచి సంచి నేను సెలవు కనిపించుకున్నాను.
కూర్చోరా.
సూపర్.
అమ్మా, కిటికీలు తీసుకోండి. ఎందుకు ఆ కిటికీలు తీయండి. కిటికీలు మీకు వాన ఎక్కువ జల్లు పడితే అప్పుడు వేసుకోండి, ఏమైంది?
వందలా.
మీకు వాన ఎక్కువ జల్లు వస్తుందా? అప్పుడు తీసుకోండి.
ఓకే.
కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం కొడవలూరు గ్రా కొడవలూరు మండలం కొడవలూరు గ్రామంలో మూలకట్ట సంఘం ఎస్టీ కాలనీలో ఇళ్లలోకి నీళ్ళు వచ్చిన ప్రకారం మా ఎంఆర్ఓ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళందరినీ ఒక నలభై మందిని తీసుకొచ్చి మా కొడవలూరు మండలం జడ్పీ హై స్కూల్లో వాళ్ళని నివాసం కల్పించాము. దానికి వాళ్ళకి వాటరు, ఫుడ్ అని అరేంజ్ చేసి పెట్టినాం. మా దీంట్లో మా పంచాయత్ సెక్రటరీ గారు, విఆర్ఓ గారు, మా మన మా గ్రామ నాయకులు అందరూ పాల్గొని విజయవంతం చేస్తారు.
మా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఈరోజు మా కోవూరు నియోజకవర్గమైన మా కోవూరు శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేరకు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన రెండు రోజుల నుంచి మేడం గారు చెప్తూనే ఉన్నారు. రెండు మూడు రోజుల నుంచి మా నాయకులు మరియు ఆఫీసర్లతో కలిసి పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు మా మేడం గారు. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీలో ఉన్న కొంతమంది నివాసం ఉంటున్న కొంతమంది ప్రజలు మరియు మూలకట్ట సంఘంలో ఉంటున్న కొంతమంది ప్రజలు వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్నాయి. చుట్టూ వాటర్ వచ్చేసిన కారణంగా లోపలికి వాటర్ వెళ్ళిపోయినందువలన ఈరోజు మా ఎంఆర్ఓ గారు మరియు ఈఆర్ఓ గారు, మా కొడవలూరు పంచాయతీ నాయకులు అందరూ కలిసి వాళ్ళని పునరావాస కేంద్రం నుంచి ఇక్కడికి తరలించినాము. గత నలభై మంది పైగా ఉన్నారు. వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేయమని మా మేడం గారు ఆదేశాలు ఇచ్చడం ఆదేశాలు ఇచ్చింది మా నాయకులకి. మా ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఆదేశాలు ఇచ్చారు. వాళ్ళు ఆ మేడం గారి ఆదేశాల మేరకే మేము నాయకులంతా కలిసి వాళ్ళని మా కొడవలూరు జెడ్పీ హై స్కూల్ నందు నలభై మందిని తరలించాము. వర్షం అను అనే కాకుండానే అందరిని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి వసతి కల్పించి మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మా యూపీఆర్ ట్రస్ట్ యూపీఆర్ ఆదేశాల మేరకు గారికి మేడం ద్వారా కానీ భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా మేము మున్ ఎలాంటి సంఘటన జరగకుండా వాళ్ళని ముందస్తు జా జాగ్రత్త పరిధిగా హై స్కూల్లో ఏర్పాటు చేశాము.
మీడియా మిత్రులకు నమస్కారాలు. కొడవలూరు గ్రామంలో ఎస్టీ కాలనీ మూలకట్ట సంఘం ఈ విధంగా వర్షాలు వచ్చి ఇళ్ళల్లోకి నీళ్ళు ఈ విధంగా మునిగిపోయిన కారణం వల్ల ఎమ్మెల్యే ఆదేశాల ప్రకారం ఎంఆర్ఓ ఆదేశాలతో వాళ్ళందరినీ పునరావాస కేంద్రానికి తీసుకొచ్చాం. హై స్కూల్లో వాళ్ళకి భోజనం ఏర్పాటు.